చంద్రగ్రహణం సమయంలో కొన్ని నియమాలు పాటించాలని, తద్వారా చెడు ఫలితాలు కలగవని చెప్తారు. అసలు గ్రహణం అంటే ఏంటి, గ్రహణం రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం భాద్రపద మాసం సెప్టెంబర్ ఏడవ తారీఖున పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. దీని మొత్తం వ్యవధి సుమారు మూడు గంటల నలభై నిమిషాల వరకు ఉండనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ చంద్రగ్రహణం రోజున చంద్రుడు రెడ్ కలర్లో ఉంటాడు కాబట్టి చంద్రుణ్ణి బ్లడ్ మూన్ అని అంటారు. చంద్రగ్రహణం రోజు సూతక కాలంలో కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అవేమిటంటే, గ్రహణ కాలంలో గ్రహణ సమయం ముగిసే వరకు ఆహారం తీసుకోకూడదు. ఆరోగ్యం సరిగా లేని వారు మాత్రం ఆహారం తీసుకోకుండా పాలు, పండ్ల రసం వంటివి తీసుకుంటారు, తీసుకోవచ్చు కూడా. అలాగే గ్రహణానికి ముందు వండిన ఆహారంపై దర్భగడ్డి ఆకులు వేయడం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటుందని నమ్మకం. అలాగే గ్రహణం సమయంలో శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు చేయరు. అలానే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వీలైనంత వరకు భగవంతుణ్ణి స్మరించడం, మంత్రాలు జపించడం, ధ్యానం చేయడం వంటివి మంచిది. గ్రహణం ముగిసిన వెంటనే తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంటిని, పూజాగదిని శుభ్రం చేయాలి. పేదలకు బట్టలు, ఆహారం, ధాన్యం, శక్తి మేర డబ్బును దానం చేయాలి. మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నియమాలను పాటించడం వల్ల గ్రహణ దుష్ప్రభావాలు దరిచేరవని నమ్మకం. అలాగే పితృపక్షం కారణంగా గ్రహణం రోజు దానం చేయడం వల్ల అనేక రెట్లు శుభ ఫలితాలు కలుగుతాయట. ఇక తెల్లని వస్తువులు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని విశ్వాసం. అంతేకాకుండా ఈ చంద్రగ్రహణాన్ని కుంభరాశి వారు చూడకూడదు.
చంద్రగ్రహణం అంటే అసలు ఏమిటి? అసలు చంద్రగ్రహణం ఎలా ఏర్పడుతుంది? సూర్యునికి చంద్రుడికి మధ్యలో భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది పౌర్ణమి రోజుల్లో మాత్రమే సంభవిస్తుంది. ఈ చంద్రగ్రహణాల్లో కూడా పాక్షిక, సంపూర్ణ, నీడ చంద్రగ్రహణం అని మూడు రకాలు ఉంటాయి. ఇందులో రెండవదైన సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడనుంది. భూమి నీడ మొత్తం చంద్రుడి ఉపరితలంపై పడినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అదే మతపరంగా చూస్తే చంద్రగ్రహణానికి కారణం రాహుకేతువుగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం కేతువు కారణంగా ఏర్పడబోతున్నట్లు చెప్తున్నారు. జ్యోతిష్య నిపుణులు నీడ గ్రహాలైన రాహువు కేతువులను పాముల్లా భావిస్తారు. వాటి కాటు గ్రహణాలకు కారణం అవుతుంది. అదే సమయంలో రాహుకేతువులు చంద్రుణ్ణి మింగడానికి ట్రై చేసినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుందని విశ్వసిస్తారు కొందరు. Please like, share and subscribe to Raju mama one channel.